మీ ఫౌండేషన్ వాలంటీర్స్ ఎవరో నాకెలా తెలుస్తుంది? నేను ఎలా ప్లాన్ చేస్తాను?
ఆయన హోటల్కి వెళ్దాం అన్నప్పుడు అలా దగ్గరలో నిలబడకుండా ఆయనకు సపోర్ట్ చేయొచ్చుగా.
ఇందాక వేస్ట్ ఫెలో నోటుకొచ్చినట్టు తిట్టుంటే చూస్తూ ఊరుకున్నాడు మేడం. నాకు మీ మీద ఉన్న ప్రేమాభిమానాలతో ఊరుకున్నాను కానీ లేకపోతే I will kill that fellow on the spot.
అంతా తెలుసు కామరాజ్ గారు.
Thank you.
Uncle, room comfortable గా ఉందా?
లేదురా, కంఫర్టబుల్ గా లేదు. ఓ పని చేయి, బెడ్ తీసి బయట బాత్రూమ్ పక్కన కట్టించి అంతెందుకు రూమ్ మొత్తం పగలగొట్టి ఒక టెన్ ఫీట్ ఎక్స్టెండ్ చేయించి ఢిల్లీ డాన్సర్స్ పిలిపించుకొని డాన్స్ చేయించుకోరా. ఇదేమన్నా మైసూర్ మహారాజా ప్యాలెస్ కంఫర్ట్స్ అని ఉండడానికి? లేదు, పని చూసుకో.
వెళ్తా.
మేడం, ఈ మొహాటాలని మనకు అనవసరం. ఇంటి పెద్దవరో కనుక్కుని మ్యాటర్ చెప్పి హోటల్కి షిఫ్ట్ అవుదాం.
ఏదో ఒకటి చేసి హోటల్కి షిఫ్ట్ అయ్యేలా చూడండి.
కామరాజు గారు.
ఎస్,
మీకు విషయం చెప్పాలి.
Tell me.
మీ పెళ్లి తర్వాత మా ఆయన కలవలేదండి, అంతకు ముందు మాత్రం.
అంటే నువ్వు కొన్న కొన్ని నేను చంపలేదు, చచ్చిపోయిన కొన్ని కొనుక్కున్నానంటావా?
అదేం ఎగ్జాంపుల్ అండి?
నా ఇష్టం వచ్చిన ఎగ్జాంపుల్ చెప్తానండి. కరెక్ట్ ఎగ్జాంపుల్ కనుక్కొని చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఇంటి ఓనర్ ఎవరో కనుక్కుని నీ బండారం మొత్తం ఇమీడియట్ గా బయట పెడతాను.
కామరాజు గారు, నేను చెప్పేది వినండి Sir.
No. No.
నేను చెప్పేది వినండి సార్, ప్లీజ్.
కామరాజు ఒకసారి హర్ట్ అయితే ఎవరిని క్షమించడు.
అయ్య బాబోయ్, అయితే తాతగారికి చెప్పేస్తారా?
నేను తాతయ్య గారికి చెప్పకూడదా?
సార్, ఆ గెస్ట్ హౌస్ లో మాత్రం వెళ్ళొద్దు.
ఏం తాత ఎక్కడున్నాడనే?
ప్లీజ్ ప్లీజ్ Sir, వద్దు సార్, వెళ్ళొద్దు సార్, వద్దు.
No. You mean the way. తాతగారు, తాతగారు, తాతగారు.
కామరాజు గారు
అయిపోయావు రే.
ఆహాహా.
తాతగారు. తా తాత.
ఎవడై జఫాగడు తాత అంటున్నాడు?
వాడేమనుకుంటే మనకంటే కండబట్టున్నాడు, పండగ చేసుకుందాం.
నాన్న, మనం కరిస్తే బొడ్డు చుట్టూ ఇంజెక్షన్స్ ఇస్తారంటగా, మరి బొడ్డు మీద కరిస్తే ఎక్కడిస్తారు?
వాడికి ఒక పిక్ ఉంది, దాని మీద నాకు లుక్ ఉంది.
ఇంట్లో కుక్కలే కదా ఇన్నోసెంట్ గా ఉన్నాయనుకుంటున్నావేమో. గెస్ట్ల వల్ల ఇక్కడ పడేశారన్న ఫ్రస్ట్రేషన్ అలాగే ఉంది. పళ్ళు దిగితే రచ్చ రచ్చే.
ఏంటన్నయ్య తొక్కలో డిస్కషన్? నీకే పాటు కావాలి, నాకే పాటు కావాలి, అంతే.
హెల్ప్ చేస్తా అని చెప్పి హోలీ ఆడుతూ కూర్చుంటారా?
నేను ఆడింది హోలీ కాదు, డాలీ. మనుషులు ఆడితే హోలీ, డాగ్స్ ఆడితే డాలీ.
ఏమైందండి?
ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుందంటారు, కానీ ఈ కాలనీలో అన్ని కుక్కలకి ఈ రోజే వచ్చింది. Same day, all dogs, one person. ఆ చందుగాడు నన్ను చంపాలని ప్లాన్ చేశాడు. జస్ట్ మిస్ అయ్యాను. ఈ నైట్ వాడిని నేనేసేస్తాను.
అంతా అయిపోయాక ఇంకెందుకులేండి.
వాడు నా ఈగో హర్ట్ చేశాడు. ఈగోయిస్ట్ టెర్రరిస్ట్ కంటే డేంజరస్.
అది కాదండి.
మీరు జరిగింది చూస్తున్నారు, నేను జరగాల్సింది చూస్తున్నాను. ఆడు డీప్ గా హర్ట్ అయి డ్రాప్ అయిపోతే మన ఇద్దరమే, తర్వాత ఏమైనా జరగచ్చు.
యా,
అంత రిస్క్.
మీరు చేయాల్సిందేమీ లేదు. భోజనాల దగ్గర తలనొప్పిగా ఉందని చెప్పి వాడిని పిల్లల దగ్గర పడుకోమని చెప్పండి. వాడు పిల్లల కోసం లోపలికి వస్తాడు, కానీ అక్కడ పిల్లలుండరు. వాడి మృత్యు ఉంటుంది. His death.
రేపు ఎన్నింటికి అంకుల్ బయలుదేరేది?
Eight o'clock.
నాకు చాలా హెడ్డేక్గా ఉంది, పిల్లల్ని నీ దగ్గరే పడుకోబెట్టుకో.
నా దగ్గర? ఓకే.
యా, నీ చావు ఈ షాండ్లీర్తో రాసి పెట్టిందిరా. ఈ దెబ్బతో నీకు చావు, నాకు పెళ్లి.
అల్లుడు సిగ్నల్ అందింది కదా?
ఏది?
అయ్యో అల్లుడు, పిల్లల్ని నీ రూమ్ లో పడుకోబెట్టి నువ్వు త్వరగా వచ్చేసాయి అని ఆ తలనొప్పికి అర్థం.
డెఫినెట్ గా ఇంటెన్షన్ తో అనలేదు.
అయ్యో అల్లుడు, ఇదే మీ జనరేషన్ తో ప్రాబ్లం. కోడ్స్ డీ కోడ్ చేయలేక గ్యాప్స్ క్రియేట్ చేసుకుంటున్నారు. నువ్వు లేవయ్యా, నువ్వు పద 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 పద.
మాయా ఎక్కడికి? మాయా
ఏంటి
తలనొప్పి అన్నావు కదమ్మా, అమృతాంజనం ఇవ్వడం కోసం వచ్చాడు.
ఇవ్వు.
ఇంత దూరం నుంచి ఎలా అందుతుంది అల్లుడు? పద పద లోపలికి పద. ఆల్ the best అల్లుడు, ఆల్ the best.
ఏ మావయ్య మావయ్య ఆగు,
ఇంకేం మావయ్య?
జస్ట్ టెన్ మినిట్స్ ఉండి వెళ్ళిపోతా.
దేనికి టెన్ మినిట్స్? తనేంటి సైగ చేస్తున్నాడు?
అర్థం చేసుకో, వెళ్ళిపోతా కదా.
వెదర్ ప్లాన్ లాపి బయటకెళ్ళు.
సూపర్.
ఏ ఏంటది?
పెప్పర్ స్ప్రే
స్ప్రే చేస్తే కళ్ళు పోతాయి.
తెలుసు.
ఏం నువ్వు? ఏ ఏ సంధ్య, ఏ వద్దు, కళ్ళు కళ్ళు పోతాయి.
Get out.
అమ్మో, ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఏదో జరుగుతుంది చూడు. ఆహా, అయ్యో అయ్యో అయ్యో, ఇంకా నీతో పనేంటే?
అయిపోయింది ఏంట్రోయ్? అయ్యో, మళ్ళీ ఇప్పుడు లోపలికి వస్తే ప్రాబ్లం.
ఏంటల్లుడు మరీ మంచాలు ఎదిగేలాగనా?
అదేమి కావాలని జరగలేదు మావయ్య.
అమ్మో, వీడొచ్చేలోపు మొత్తం సెట్ చేసేయాలి. అయ్యో వస్తున్నారా ఇంకో మనిషి? అమ్మో
Okay then, good night.
ఉండు
ఓ నాయనో, తల్లి పైకి వెళ్ళి దండం పెడతాను. వెళ్ళు, నీ పని ఇట్లా కాదే. వెళ్ళు వెళ్ళు వెళ్ళు. అయ్యో వెళ్ళమంటే ముందుకు వస్తావంటే వెళ్ళు వెళ్ళు.
Thank God, చూడ్డానికి పర్ఫెక్ట్ గానే ఉన్నాడు.
అంటే కామరాజు గారి పరిస్థితి?
ఇప్పుడు ఏడ్చేం లాభం? ఒక్క ప్లాన్ అయినా సరిగ్గా వేసావా? నిన్ను నమ్ముకున్నందుకు నన్ను నేను తిట్టుకోవాలి.
రారా, నీకోసమే వెయిటింగ్. వీడు శరత్తు, మన బుజ్జిమామయ్య కొడుకు.
ఆహా, హాయ్.
హాయ్.
నాతో పాటు మేకే విషయంలో వాలంటీర్ గా పనిచేస్తున్నాడు. ఈ ట్రిప్ అంతా మీతో శరత్ ఉంటాడు.
ఓకే,
క్షమించండి, పైన కొండ మీద చలి మైనస్ డిగ్రీలో ఉంటుంది. పదేళ్లలోపు పిల్లల్ని అక్కడికి అనుమతించం.
సార్ చెప్పా కదా మేము మేక్ విష్ ఫౌండేషన్ నుంచి వస్తున్నామని. ఆ కుర్రాడి లాస్ట్ విష్ అది. Please try to understand.
చెప్పేది అర్థం చేసుకోండి. ఆరోగ్యవంతుడు కూడా అంత ఎత్తులో అనారోగ్యానికి గురవుతాడు. ఇలాంటి పిల్లవాడి విషయంలో అది మరీ ప్రమాదకరం. Sorry.
no problem, I can convince them. వాళ్ళని ఒప్పించి పైకి తీసుకెళ్తా. But on one condition, evening నువ్వు నాతో డిన్నర్కి రావాలి.
What?
Dinner.
Dinner కా? నువ్వు అసలు మనిషివేనా ఇలాంటి సిచ్యువేషన్ లో?
మనిషిని కాబట్టే మోటివేషన్ కావాలంటున్నాను.
No way.
నేనైతే డిన్నర్కేంటి, పిల్లల కోసం అయితే డేటింగ్ అయినా వచ్చేవాడిని.
సరే.
బట్ ఒంటరిగా రావాలి.
What? I don't.
Then leave it.
అక్క ప్లీజ్ అక్క ప్లీజ్. అవునక్క ప్లీజ్ అక్క ఒప్పుకో అక్క.
సరే,
Okay, give me five minutes.
Thank you uncle. Thanks.
Hello Jessica.
Yes? How do you know my name?
<laughs> Just saw it there. <laughs> You know something, మిమ్మల్ని ఫస్ట్ టైం చూసినప్పుడే ఎవరో తెలిసిన వాళ్ళు కావాల్సిన వాళ్ళు అనిపిస్తున్నారు. I think it's because of your eyes. ఇది మీకు రొటీన్ గా అనిపించవచ్చు, బట్ it's the truth. మీ కళ్ళను అలాగే చూస్తుంటే మన ఇద్దరి మధ్య ఏదో బంధం ఉన్న ఫీలింగ్ కలుగుతుంది. Can you ask your superior officer? <laughs> Come on Jessica, you can do this.
You can go now.
thank you.
Bye, Chandu.
Thank you Jessica, you are the best.
Bye bye.
Come on రా, వెళ్దాం.
రేయ్, ఈ మంచుకొండలో నీ విషయం ఏంట్రా? ఎవరు చెప్పారా నీకు?
మా అమ్మ చెప్పింది అంకుల్.
హ్మ్?
సీను వాళ్ళ ఫాదర్ మౌంటైనీర్ అంకుల్. ఈ మౌంటైన్ పైకి వెళ్లి మిస్ అయ్యారు, తిరిగి రాలేదు. సీనుకప్పుడు ఓన్లీ ఫోర్ ఇయర్స్ అంకుల్.
ఓ
మా నాన్న అక్కడ మేఘాల్లో ఉంటాడు అంకుల్. నిజం అంకుల్, మా అమ్మ చెప్పింది.
అలాగేరా.